ఈ వీడియోలోనే పానకాల లక్ష్మీ నరసింహస్వామి అలానే ఉండవల్లి గుహలు రెండు ఈ వీడియోలోనే ఉంటాయి, చూడండి.
Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే అనంతపూర్ టు విజయవాడ అయితే పోతున్నాం. నేను దుర్గా అయితే వెళ్తున్నాం.
Hi guys,
Dharmavaram express అయితే బుక్ చేసినాం. ధర్మవరం టు మచిలీపట్నం 5:45కి అయితే ట్రైన్ ఉంది. హాఫ్ అన్ అవర్ అయితే ఉంది. దుర్గా అయితే స్పీడ్గా కొడుతున్నాడు. అబ్బా.
లైక్ చేయండి గాయస్, నేను స్పీడ్గా కొడుతున్నా కాబట్టి.
మాకు తెలుసులేరా.
నేను దుర్గా అయితే రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అంతలోనే ట్రైన్ అయితే వచ్చేసింది, ధర్మవరం టు మచిలీపట్నం ఎక్స్ప్రెస్. మనమైతే మార్నింగ్ విజయవాడలో దిగుదాం. మంచి సన్సెట్ వ్యూ అయితే ఉంది. విండో దగ్గర కూర్చొని వ్యూ చూస్తాం. మేమైతే జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. అంతలోనే తాడిపత్రి అయితే వచ్చేసింది. తాడిపత్రిలో మా ఫ్రెండ్ అయితే చూడండి, సత్తి రాజు అయితే వస్తున్నాడు మనతో పాటు. దుర్గా విజయవాడకు వచ్చేది అయితే రాజుకి అయితే తెలియదు, సర్ప్రైజ్ అనమాట. ఇప్పుడైతే చూడండి, మార్నింగ్ లేవగానే కృష్ణా రివర్ చూస్తే అయితే మనం అయితే డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఫైనల్గా విజయవాడకి అయితే రీచ్ అయిపోయినాము. బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయినాము. Vijayawada the first largest bus station in Asia అన్నమాట. మేమైతే టిఫిన్ చేసేకి మనకైతే 1920 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, దాని ఆపోజిట్ శ్రీ బాలాజీ టిఫిన్ సెంటర్ అయితే ఉంటుంది. ఇది మేము ఇంటర్ నుంచి ఇక్కడే టిఫిన్ చేసాం. మా ఫ్రెండ్స్ ఎప్పుడు వచ్చినా కూడా ఫేమస్ అనమాట. నేనైతే ఇడ్లీ కూడా చెప్పిన, రాజు దుర్గా అయితే పెసరెట్ దోశ అయితే చెప్పినారు, ఇద్దరు తింటున్నారు. ఇంకా బస్ స్టాండ్ నుంచి ఇంకా కృష్ణా రివర్ చూసుకుంటూ ఆటోలో అలా విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి అయితే బయలుదేరినాము. సాటర్డే కాబట్టి హెవీ అంటే చాలా అంటే చాలా రష్ ఉన్నారు. నియర్లీ 75,000 పీపుల్ అయితే దర్శనానికి వస్తున్నారు. తిరుపతిలో ఎంతమంది వస్తున్నారు అంతమంది అయితే వస్తున్నారు. వ్లాగ్ అయితే ఏమి చేయలేదు అనమాట టెంపుల్ దగ్గర. మనమైతే దర్శనం కంప్లీట్ చేసుకొని విజయవాడ టు మంగళగిరి అయితే వచ్చేసినాము. మంగళగిరిలో మనమైతే కొండపైకి అయితే పోతున్నాము. పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు కొండపైకి అయితే టికెట్ అయితే తీసుకోవాలి. Lorry 100 rupees, bus 100, car 50, jeep 50, auto 20, bike 10 rupees అనమాట. స్టెప్స్ కూడా ఉంటాయి. ఈ రోడ్ మ్యాప్ కాకుండా స్టెప్స్ కూడా ఉంటాయి, ఇదే చూసుకో. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంకి అయితే రీచ్ అయిపోయినాము. 100 రూపీస్ టికెట్ తీసుకున్నాం, ఒక్కొక్కరికి వచ్చి 100. ఫ్రీ దర్శనం కూడా పోవచ్చు. సాటర్డే కాబట్టి రష్ ఎక్కువ ఉన్నారని చెప్పి మేమైతే 100 రూపీస్ దర్శనం తీసుకొని అయితే వెళ్తున్నాము. ఈ ఆలయం వచ్చేసి చాలా అంటే చాలా పురాతనమైనది. సుమారు 1000 ఏళ్ల కంటే ముందే ఈ ఆలయాన్ని నిర్మించారు. క్రీస్తు 11వ శతాబ్దంలో చాళుక్యులు ఈ దేవాలయాన్ని అయితే విస్తరించారు. అంతేకాకుండా విజయనగర రాజ్య సామ్రాజ్య కాలంలో కూడా ఆలయానికి మరిన్ని ఎన్నో అభివృద్ధి పనులు అయితే జరిగాయి. వివిధ రాజవంశీకులు, నాయకులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడం కీలక పాత్ర వహించారు. పురాణ కథ అయితే ఇక్కడ ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ కథ ఏమిటంటే, పూర్వం దుర్మార్గుడైన ఓ రాక్షసుడు, అతని పేరు వచ్చేసి నమాచి, భూమిపైన అందరినీ హింసిస్తుండగా దేవతలందరూ శ్రీహరి విష్ణువుని సంప్రదించారు. ఆయన నరసింహ అవతారాన్ని ధరించి ఇక్కడ ఉన్న నమాచి అనే రాక్షసుని సంహరించి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాడని ఒక కథ అయితే ఇక్కడ నమ్మకం భక్తులకి. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే, అన్ని ఆలయాల్లోగా స్వామివారు విగ్రహ రూపంలో అయితే దర్శనం ఇవ్వడు. స్వామివారు వచ్చేసి ముఖం మాత్రమే కనిపిస్తుంది. ఆ మొహం కూడా మనకు స్వామివారు నోరు తెరిచినట్టు ఉంటుంది. తెరిచిన నోట్లో మనకైతే భక్తులు తెచ్చిన పానకాన్ని అయితే స్వీకరిస్తారు. స్వామి స్వయంగా స్వామి స్వీకరించినప్పుడు గుటుక్ గుటుక్ అనే శబ్దం కూడా ఇక్కడైతే వస్తుంది. ఈ గుహల్లో నుండి ఉండవల్లికి స్వరంగ మార్గం ఉందని కూడా చెబుతూ ఉంటారు. ఈ ఆలయ పై ప్రాంగంలోనే కొంచెం మనకైతే శ్రీ రాజలక్ష్మి అమ్మవారు కూడా మనకైతే వెలిసి ఉంటారు. ఈ ఆలయ ప్రాంగంలో పానకం ప్రసాదంగా ఇస్తున్నా కూడా ఒక్క చీమ కూడా చుట్టుపక్కల ఎక్కడా కనిపించదు. మనకి ఈ కొండపై నుంచి మంగళగిరి అయితే చాలా అంటే చాలా బాగా కనబడుతుంది వ్యూ. అంతేకాకుండా కింద కొండ కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా మనకైతే చూడొచ్చు.
ఇవి మీరే తయారు చేస్తారా అక్క?
ఆ!
ఎలా చేస్తారు అక్క ఇవి?
మరగబెట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి నాన్న.
ఏం చెక్కలు ఇవి?
అయ్యే నన్నారి.
నన్నారి చెక్కలా?
కొమ్ములు అంటారు.
న్యాచురల్గా ఇవి?
న్యాచురల్.
న్యాచురల్ అమ్మ.
అక్క దగ్గర న్యాచురల్
చూడండి ఫ్రెండ్స్, బయట
చెట్టు
ఉంటాయి అంతే
బాటిల్లో
వేర్లు.
దగ్గర.
120 రూపాయలు కెమికల్ కొనుక్కొని తాగుతున్నాం మనం. ఇట్లాంటి న్యాచురల్ తాగాలి.
అది ఇలా ఇస్తే ఇలా ఇలా వచ్చిద్ది.
చెట్టు ఇచ్చిన వరం
ఇది ఇలా వచ్చిద్దమ్మా. ఇగో ఈ కలరే వచ్చిద్ది అది. కలర్ కలిపితే ఎలా ఉండిద్ది అంటే బ్లాక్ కలర్ లో ఉంటుంది. అది అసలు మనం యూజ్ చేయకూడదు. అది కలర్ కలిపితే కొంచెం టేస్ట్ గా ఉంటది. మనకి టేస్టీయే కావాలి కదా.
ఐస్ అంతా మిక్సీ
హెల్తీ.
న్యాచురల్.
పెట్టేసినావు అక్క? ఐస్
ఐస్ కాదు నాన్న, ఇది కటోరా.
కటోరా.
బాదం చెట్టు గమ్ము, కొబ్బరి నీళ్ళు ఎలాగో మనకి ఇది అలాగనమాట.
అంతా ఇట్లే. ఏమైనా డౌట్లు అడిగితే ఆడ క్లారిఫికేషన్ ఉంటాయి.
కటోరా ప్రసాదం.
కటోరా.
నేనింత నువ్వింత
రాజు అయితే కఠోర అయితే మొక్కుతున్నాడు.
చేద్దామని.
ఇదే అట పెడితే అంతా ఇది పక్కకి అంత.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
కాదు.
Oh my God,
తాగుతారా నిమ్మకాయ సోడా?
చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. ఎంత అక్కడ నన్నారి?
ప్లేన్ అయితే 20 నాన్న, కటోరా సబ్జీ అయితే 30 రూపీస్.
ప్లెయిన్ అయితే 20, కటోరా సబ్జీ చేస్తే 30 రూపీస్. బాగుంది. ఉండవల్లి కేవ్స్కి వచ్చినాక ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇక్కడే ఉంటుంది అనమాట. అక్క అయితే అయితే ఉన్నాయి అక్కడ మనకైతే, మీకు ఇష్టం వచ్చింది ట్రై చేయొచ్చు.
ట్రై చేసాము.
మేము ట్రై చేసాం కటోరాతో, కటకటలాడిస్తుంది కటోరా.
మనమైతే ఉండవల్లి కేవ్స్కి అయితే రీచ్ అయిపోయినాము. మనకు ఎంటర్ అయితానే రైట్ సైడ్ అయితే పార్క్ ఉంది. అంతా చాలామంది పిక్నిక్ మాదిరి వచ్చినారు ఇక్కడ పార్క్లో. టికెట్ అయితే తీసుకోవాలా మనం అయితే ఎంటర్ అయితేనే టికెట్ అయితే తీసుకోవాలా. మనకైతే 25 రూపీస్, ఫారినర్స్కి అయితే 300 రూపీస్. ఉండవల్లి గుహల హిస్టరీ ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గుహలు ఒకే మతానికి చెందినవి కాకుండా బౌద్ధ, జైన, హిందూ మతాలకు చెందినవి.
ఏ బొక్కలో బోలరా? 3 బొక్కలు ఉన్నాయి భయ్యా. ఏ బొక్కలో పోలి? కొండను చెక్కేసినారు కదరా అట్లే.
అదే కేవ్స్.
ఈ గుహలు ఒకే కొండను తొలచి 4 అంతస్తులుగా అయితే చెక్కారు. కింద అంతస్తులో తాపసులు, భిక్షువులు కూర్చోనేకి వీలుగా స్తంభాల మండపం అయితే ఉంటుంది. ఒకటో అంతస్తు బయట మనకు ఋషులు, సింహాలు శిల్పాలు అయితే ఉంటాయి. అలానే విఘ్నేశ్వరుడు, నరసింహస్వామి, దత్తాత్రేయుడు, ఆంజనేయ స్వామి, ఇంకా కొన్ని విగ్రహాలు చెక్కి ఉంటాయి. అంతేకాకుండా ఇప్పటికి కూడా స్తంభాలు చెక్కు చెదరకోకుండా అలానే ఉన్నాయి. రెండో అంతస్తులో 25 పొడవు, 6 అడుగులు వెడల్పుతో ఒకే శిలపైన చెక్కిన అనంత పద్మనాభ స్వామి ఆదిశేషు పైన విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అంతేకాకుండా స్వామి దగ్గర తామర పుష్పం, అందులో బ్రహ్మ కనిపిస్తాడు. అలానే స్వామి పక్కన విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు ఉంటాడు. తపస్సు చేసుకునే ఋషులు, ఇంకా అనేక విగ్రహాలు అయితే ఉంటాయి. గర్భాలయానికి బయట జయ విజయ శిల్పాలు ఉంటాయి. అప్పట్లో ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజులు తమ సైన్యాన్ని ఓ రహస్య మార్గం ద్వారా వివిధ ప్రాంతాలకు తరలించేవారు. విష్ణు శిల్పాలు కేవలం 3 మాత్రమే ఉన్నాయి. ఒకటి వచ్చేసి కేరళలో త్రివేంద్రంలో ఉంది, ఇంకోటి వచ్చేసి తెలంగాణ, ఇంకోటి వచ్చేసి ఉండవల్లిలో ఉన్న అనంత పద్మనాభ స్వామి. మనమైతే సబ్వేకి అయితే వచ్చేసాం.
బౌల్ అయితే వచ్చేసినాము. నాన్ వెజ్ అయితే ఇది కార్తీక మాసం కాబట్టి నాన్ వెజ్ అయితే తినకూడదు గైస్. తింటే మాత్రం ఇంట్లో కొనిచ్చి మమ్మ.
వెజ్ సలాడ్ బౌల్ అయితే వచ్చేసింది.
తిన్నప్పా.
వీనికి చికెన్ తిని తిని వెజ్ సలాడ్ పోలేదప్పా దుర్గానికి.
ఓ స్పైసీ ఉందా?
నాన్ వెజ్ అలవాటు అయితే కష్టమే పోవు. ఇంకా కాపిచినో కాఫీ తాగేసి దుర్గా కోసం స్పెషల్ చిట్టి idli with ghee and కారం పొడి వేసి అయితే తెచ్చాం. సలాడ్ బౌల్ అయితే తినలేదు దుర్గా. వెజ్ అయితే చాలా అంటే చాలా తక్కువ, నాన్ వెజ్ ఎక్కువ తింటాడు దుర్గా ప్రసన్న. రైల్వే స్టేషన్లో రోబోట్ మసాజ్ అయితే చేపించుకొని
ఇద్దరు మొనగాళ్ళు మసాజ్ చేపించుకుంటున్నారు. ఏసీ అంటే దుర్గా, దుర్గా అంటే ఏసీరా బాబు.
ఇంకా విజయవాడ టు అనంతపూర్ అయితే ట్రైన్ అయితే వచ్చేసింది.
ఏసీ బొక్కలు ఫ్రెండ్స్.
ఇంకా మార్నింగ్ లేస్తానే ఫ్రెష్ కాకుండా 8:30 కల్లా ట్రైన్ అయితే రీచ్ అవుతుంది అనుకున్నాం. కానీ అనంతపూర్కి అయితే ట్రైన్ అయితే డిలే అయింది. 9కి అయితే రీచ్ అయిపోయింది. That's all guys, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాం.